నమస్కారం అండి, నా పేరు దుర్గా ప్రసాద్, నేను ఎన్వెంట్ అగ్రో సొల్యూషన్ హైదరాబాద్ నుంచి వచ్చాను. మనం ప్రస్తుతము రఘునాథపాలెం మండలం రాములతండలో సుబ్బారావు గారి పత్తి పంటకాడు ఉన్నాము. వారం రోజుల క్రితము మన డకౌట్ అనే నూనె మందు వాళ్ళు పత్తి పంటకు స్ప్రే చేయడం జరిగింది. అది ఏ విధంగా పనిచేసిందో వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే సార్, మా బోడ సుబ్బారావు అని, రాముల తండ మాది, రఘునాథపాలెం మండలం.
సార్ మీ పేరండి?
అయితే నేనేం చేశాను, ప్రోటాన్లో వెళ్ళి అడిగితే డకౌట్ మందు ఇచ్చారు, నూనె మందు ఇచ్చారు.
నూనె మందు
అయితే విషయం ఏంటంటే ఇప్పుడు అంతకుముందు తల్లి నల్లి ఉంది, ఎర్ర నల్లి ఉన్నాయి. ప్రజెంట్ అది ముడతలాగా ఉన్నాయి. అయితే ఇది కొద్దిగా మందు కొట్టిన తర్వాత వారం అయింది. వారం తర్వాత చూస్తే కొద్దిగా నీట్గా అనిపిస్తుందండి సార్.
ఇంకా పూత బాగా వచ్చిందండి?
పూత కూడా పర్లేదు ఉంది. ఇంకా
ఉందా? మీ మీ తోటి రైతులకి ఈ డకౌట్ నూనె మందుని
డకౌట్లు ఇస్తేనే కొద్దిగా బాగుంటుంది.
కొట్టొచ్చా? ఎట్లుంది తాత మీ పొలము?
బాగానే ఉందండి, బాగానే బాగానే ఉంది, బాగానే ఉంది.
ఈ మందు కొట్టిన తర్వాత ఎట్లు? ఏ గతంలో ఏముంది తోటలో?
ఇదివరకు ముడత ముడత ఉంది, ఇదివరకు ఇప్పుడు వారం రోజుల లోపలనే తిరిగింది.
క్వాలిటీ ఎట్లుంది?
క్వాలిటీ మంచిగా ఉంది.
మంచి క్వాలిటీ ఉందా? నలుపుదనంగా వచ్చి ఆకు కింద దోమ, పూత బాగా వచ్చిందా?
బాగానే వచ్చింది.
ఎట్లుంది?
ఎట్లా ఉందంటే కాస్త ఇదివరకు బాగలేదు, ఇప్పుడు బాగుంది.
పర్లేదు,
ప్రతి ఒక్క రైతు కొట్టొచ్చా?
ప్రతి ఒక్కటి కొట్టవచ్చు.
సరే అండి. ఉపేందర్ గారు చెప్పండి, చూశారుగా, మీరు కూడా కొట్టారుగా?
నేను కూడా కొట్టా, నాలుగు ఎకరాలకు కొట్టాను నేను కూడా డకౌట్ మందు. రేటు కూడా రీజనబుల్గానే ఉంది, రైతులకు అందుబాటులో. ప్లస్ ఇంకోటి ఏంటంటే సైడ్ బ్రాంచెస్ కూడా ఎక్కువ పెరుగుతున్నాయి, గోడ పూత కూడా ఎక్కువ ఉంటుంది. పత్తి కూడా నీట్గా చూడటానికి బాగుంటుంది, క్లీన్గా ఉంటుంది.
క్లీన్గా ఉంది,
పక్క వేరే మందు కొట్టిన వాళ్ళకను మనం ఈ డకౌట్ కొట్టిన తర్వాత నీట్గా చూడటానికి మంచిగా గ్రీన్నెస్, సైడ్ బ్రాంచెస్ కూడా గోడ కూడా పెరుగుతుంది బాగా.
మంచిగా అనిపిస్తుంది,
చెట్టు కూడా ఎదుగుదల కూడా మంచిగా అనిపిస్తుంది,
మంచిగా.
ఎదుగుదల బాగానే వస్తుంది.
ముడత గిడత ఏం లేకుండా.
సుబ్బారావు గారు కానీ మన ఉపేందర్ కానీ వాళ్ళు ఏమంటున్నారంటే డక్అవుట్ నూనె మందు కొట్టినప్పుడు చాలా నీట్గా తోట ఏ క్వా పత్తి పంట ఏ క్వాలిటీలో చూడాలనుకున్నామో ఆ క్వాలిటీలో ఉంది, పూత బాగా వచ్చింది, దీన్ని ప్రతి ఒక్క రైతులు కంపల్సరీగా స్ప్రే చేసుకోవచ్చు అని వాళ్ళు తెలియపరుస్తున్నారు.
ఉపేందర్
ధన్యవాదాలండి. పూత కూడా బాగా వచ్చింది కదా, గతంలో కూడా అంత లేదు కదా?
పూత కూడా బాగా వచ్చిందండి. గతంలో అప్పుడు పూత సరిగా లేదు, ఇప్పుడు
గతంలో లేదు. అయితే విషయం ఏంటంటే అంత ముందు లాగా కొద్ది పర్వాలేదు.
ఇప్పుడు పూత కూడా పూత గూడ బాగా ఎక్కువగా ఉంది.
మందు కొట్టిన తర్వాత పూత బాగా అనిపిస్తుంది, మళ్ళీ కాయ కూడా కొద్దిగా పెద్ద లాగా పెద్దగా కనబడుతుంది. ఇంకోసారి ఇంకో రౌండ్ కొట్టిస్తే కొద్దిగా ఇంకా బాగుంటుంది. డక్ అవుట్ ఇది డొకెట్ డక్అవుట్ ముందు కొట్టు, పూత రాలేట్లేదు.
డకౌట్ నూనె మందు పూత రాలట్లేదు. కొట్టక ముందుదే రాలింది కానీ కొట్టిన తర్వాతనే ఆగిపోయింది రాలటం.